శ్రీ వారాహి తంత్ర జ్యోతిష్యం పరిహారాలు నమః శ్రీ గురు మేషరాశి వారికి గత జన్మలోని అతి నిగూఢమైన జ్ఞాపకాల గురించి అలాగే కొన్ని సందర్భాల్లో మనకు జరగబోయేవి ముందుగానే తెలుస్తాయి ఇది మీరు గుర్తించారా అలాగే మేషరాశి వారు గత జన్మలో ఏం చేసేవారు ఎలా జీవించేవారు ఏ విధంగా మరణించారు ఈ విషయాలన్నీ మీకు వీడియో మధ్యలో కొన్ని చివర్లో కొన్ని తెలియజేస్తాను మీలో ఎంతమందికి ఆ జ్ఞాపకాలు ఉన్నాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోండి ఒక వ్యక్తి గత జన్మలో చేయకుండా వదిలివేసిన కార్యాలను పూర్తి చేయటం కోసం మరలా జన్మిస్తాడు ఈ విషయాన్ని కూడా యోగులు ఋషులు తంత్ర గ్రంథాల ద్వారా మనకు తెలియజేశారు ఒక వ్యక్తి గత జన్మ వివరాలు తెలుసుకోవటానికి అతని ప్రస్తుత జన్మకు చెందిన జాతక చక్రాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి ఒక ముఖ్య విషయం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సి ఉంది ప్రస్తుతం జీవిస్తూ ఉన్న అందరికీ గత జన్మ ఉండి ఉండకపోవచ్చు వాళ్ళకి ఈ జన్మే మొదటి జన్మ కావచ్చు ఒక వ్యక్తి జాతక చక్రంలోని గ్రహం యొక్క స్థితిని బట్టి ఆ వ్యక్తికి ఇది మొదటి జన్మ లేక అతడిది గత జన్మలు ఉన్నాయా అన్న విషయం తెలుసుకోవచ్చు మేషరాశి వారు గత జన్మ వివరాలను తెలుసుకోవటం వల్ల ఇప్పుడు కలిగే ప్రయోజనం ఏంటి అని కొందరు నిరాశావాదులు భావించవచ్చు కానీ తమ జీవితాల్లో ఎదురవుతున్న పరాజయాలకు పరాభవాలకు కష్టాలకు నష్టాలకు మూల కారణాలు గత జన్మ కర్మలో ఉన్నాయని కొన్ని గ్రంథాలు శాస్త్రాలు తెలియజేశాయి ఆ కారణాలు తెలుసుకుని వాటికి తగిన పరిహారాలను లేదా ప్రతిక్రియలను చేయటం ద్వారా ఆ కష్టాలను తొలగించుకోవచ్చు అన్న విషయం ప్రతి ఒక్కరూ గుర్తించాలి ఏ పొరపాట్లు గత జన్మలో చేశారో తెలుసుకుంటే ఈ జన్మలో వాటిని సరిదిద్దుకుని ప్రస్తుత జన్మను రాబోయే జన్మను సుఖవంతం చేసుకోవచ్చు అందుకు ఉపయోగపడేదే జ్యోతిష్య శాస్త్రం అని ప్రతి ఒక్కరూ గుర్తించాలి జ్యోతిష్య శాస్త్ర సిద్ధాంతాల ప్రకారం మీ గత జన్మ తాలూకా జ్ఞాపకాలు ఈ జన్మలో మీ మెదడులో ముద్రించబడి ఉంటాయి నేను చెప్పబోయే విషయాలు మీలో చాలామంది అనుభవంలో ఉండే ఉంటుంది అది తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి ఒక వ్యక్తి అసాధారణమైన ప్రజ్ఞను ప్రదర్శిస్తున్నట్లయితే అందుకు తగిన శక్తి సామర్థ్యాలను అతడు గత జన్మలోనే సంపాదించుకున్నాడు అని గుర్తించాలి ఉదాహరణకు ఒక వ్యక్తి గత జన్మలో ఆయుర్వేద వైద్యంలో ఎంతో సాధన చేసి వయసు అయ్యాక మరణించాడు అనుకున్నా అతడు ఈ జన్మలో ఎంబీఏ ఎంసీఏ ఇంజనీరింగ్ లాంటి చదువులు చదువుతున్నాడు అనుకోండి కానీ అతనికి చిన్నప్పటి నుంచి ఆయుర్వేద వైద్యం మీద అతనికి ఒక రకమైన ఇష్టం పెరుగుతూ ఉంటుంది అలాగే దాని గురించి తెలుసుకోవాలనే కుతూహలం చిన్న వయసు నుంచే పెరుగుతూ ఉంటుంది దాని మీద అతను చదివిన చదువు కన్నా వైద్యం మీద ఎక్కువ నాలెడ్జ్ సంపాదిస్తాడు కానీ అతను చదివే చదువుకి అతను అంతర్లీనంగా ఇష్టపడేదానికి సంబంధం ఉండదు చాలామంది చిన్న వయసులోనే అద్భుతమైన పెయింటింగ్స్ వేస్తారు పాటలు అలవోకగా పాడతారు వాళ్ళంతా వాళ్ళ ప్రతిభను చూపుతున్నారు ఇలా చిన్న వయసులోనే గత జన్మ జ్ఞానాన్ని ప్రదర్శించటం మనం చాలా మందిని చూసే ఉంటాం కొంతమందిలో ప్రతిభ ఉన్న బయటకు వ్యక్తం పరచలేని కారణంగా దాని మీద పూర్తిగా నాకు అవగాహన లేదేమో అనే భయం మరి మీరు దేనిలో ఆసక్తి చూపుతున్నారో మీ అమూల్యమైన ప్రతిభను కామెంట్ ద్వారా తెలియజేయండి గత జన్మ జ్ఞానాన్ని ఎలా ప్రదర్శిస్తారు అనే సబ్జెక్ట్ మీద నా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తా ఆ నోటిఫికేషన్ మీకు రావాలంటే ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి అసలు విషయానికి వస్తే కొన్ని సందర్భాల్లో ముందుగా జరగబోయేవి మనకు తెలుస్తాయి కానీ ఆ విషయం మనం గుర్తించం మరి ఆ విషయాలు తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడాలి రాహుగ్రహం మానవుని యొక్క గత జన్మ జ్ఞాపకాలను తెలియజేస్తుంది మానవుడు గత జన్మలో చేసిన కర్మఫలాన్ని ఈ జన్మలో అనుభవించేలా చేసేది రాహుగ్రహమే కావటం విశేషం అయితే కేతు గ్రహం కూడా కొంతవరకు గత జన్మ గురించి తెలియజేసినప్పటికీ గత జన్మ గురించి తెలుసుకోవటానికి రాహునే అధికంగా ఉపయోగించుకోవటం జరుగుతుంది ఇంకొక విశేషం ఏంటంటే ప్రస్తుత జన్మలోని జాతక చక్రంలోని గ్రహాల స్థితిగతులు కొన్ని గ్రహాలపై ఇతర గ్రహాల దృష్టి కూడా గత జన్మకు సంబంధించిన ఫలితాలను ఈ జన్మలో అందేలా చేస్తాయి ఇప్పుడు నేను చెప్పే విషయాలని విని మీకు అలాంటి అనుభవం జరిగిందా లేదా అన్న విషయాన్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీరు గనక ఎప్పుడైనా జర్నీ చేసేటప్పుడు అది కారులో కావచ్చు ఫ్లైట్లో కావచ్చు ట్రైన్లో అవ్వచ్చు లేదా ఏదైనా హోటల్కి వెళ్ళినప్పుడు లేదా కొన్ని కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ చూసినప్పుడు ఇంతకు ముందు మీరు అక్కడికి వచ్చినట్టుగా అనిపించడం లేదా ఆ హోటల్లో మన టేబుల్ దగ్గర కూర్చున్న వాళ్ళని చూసినప్పుడు ఇదేంటి ఇంతకు ముందే ఇలా అందరం కూర్చున్నట్టుగా అనిపించడం లేదా ట్రైన్లో జర్నీ చేస్తున్నప్పుడు కిటికీలోంచి బయటకు చూసినప్పుడు కంపార్ట్మెంట్లో కూర్చున్న జనాలు చూసినప్పుడు కానీ ఇంతకు ముందు అక్కడ ఉన్న కొంతమందితో కలిసి జర్నీ చేసినట్టుగా ఒక విధమైన ఫీలింగ్ వస్తుంది అంటే ఇంతకు ముందే ఈ ప్రదేశం చూసినట్టుగా గాని మనం ఇంతకు ముందే ఇక్కడ ఉన్న వాళ్ళతో ప్రయాణం చేసినట్టుగా కానీ హోటల్లో కూర్చుని అదే టేబుల్ దగ్గర టిఫిన్ చేసినట్టుగా కానీ మన మైండ్కి అనిపిస్తుంది కానీ ఇంతకు ముందు ఎప్పుడు అక్కడికి వెళ్ళి ఉండరు మీరు ఇదే మొదటిసారి ఇదే ప్లేస్లో కూర్చున్నట్టుగా అనిపిస్తోంది అనే భావం మీకు అనిపించిందా లేదా ఇలా ఎంతమందికి అనిపించింది ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఇలా ఎందుకు అనిపించిందో మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తా ఆ విషయాలు తెలుసుకోవాలనుకునేవారు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి ఇక మేషరాశి జాతకంలో పన్నెండవ స్థానమైన రాశిని బట్టి అతడు గత జన్మలో ఏ వృత్తి చేసి ఉంటారు ఏ విధంగా జీవించి ఉంటారు ఏ విధంగా మరణించి ఉంటారు అన్న విషయాల గురించి తెలుసుకోవచ్చు ఉదాహరణకు ఒక వ్యక్తి రచయిత కావాలంటే అతనికి తన భావాలను ఇతరులకు బలంగా తెలియజేసే సామర్థ్యం ఉండాలి ఈ జన్మలో ఒక వ్యక్తి జాతకంలో పన్నెండవ స్థానంలో బుధుడు ఉన్నట్లయితే గత జన్మలో అతని జాతక చక్రంలో ఒకటవ స్థానంలో బుధుడు ఉండి ఉంటాడని భావించాలి గత జన్మలో ఆ వ్యక్తి లగ్నంలో బుధుడు ఉన్న కారణంగా గత జన్మలో గొప్ప మేధస్సు ఉంటుంది ఆ మేధస్సు ఈ జన్మలో కూడా సంక్రమించిన కారణంగా అతడు ఈ జన్మలో రచయితగాను కర్తగాను ఎడిటర్ గాను ప్రావీణ్యం సంపాదిస్తుంది ఇక మేషరాశి వారి ప్రస్తుత జాతక చక్రంలోని పన్నెండవ స్థానంలో మేషరాశి అయినట్లయితే అతడు లేక ఆమె గత జన్మలో ఒక సైనికుడుగా గాని యోధుడిగా గాని చికిత్సలు చేసిన వైద్యుడిగా గాని జీవించినట్లుగా గుర్తించాలి ఆ వ్యక్తి గత జన్మలో అగ్ని వల్ల గాని ఆయుధం వల్ల గాని ప్రమాదంలో గాని యుద్ధం వల్ల గాని మరణించినట్లుగా తెలుసుకోవాలి వీరికి ఆ వాసనలు ఈ జన్మలోనూ ఉంటాయి అంటే వీళ్ళు డాక్టర్ చదవకపోయినా వైద్యం మీద ఇష్టత ఉంటుంది అలాగే సైనికుడిగా కూడా ధైర్య సాహసాలు ఉంటాయి ఎప్పుడు శరీరం మీద ఏదో ఒకటి గీసుకుపోవడము దెబ్బలు తగులుతూ ఉండడము ఇవి వీరి మనసులో లోతుగా వీటి ఆలోచన ప్రభావాన్ని అలాగే సోదరులు స్నేహితులు ఆయుధాలు బలగం ఇవన్నీ కుజుణ్ణి సూచిస్తాయి గత జన్మలో ఎవరైతే తమ బలాన్ని బలగాన్ని ఇతరులను అణగదొక్కి ఉంటారో వారి బలాన్ని బలగాన్ని తప్పు పద్ధతిలో ఉపయోగించి ఉంటారో తమ ఆయుధాలను అమాయక జనాలను చంపడానికి వినియోగించి ఉంటారో తమ గత జన్మ జీవితాంతం ఎవరైతే తమ సోదరులను స్నేహితులను ఇబ్బందులకు గురి చేసి ఉంటారో వారికి ప్రస్తుత జన్మలో కుజుడు పూర్తి వ్యతిరేకంగా ఉంటూ అవే బాధలు ఇబ్బందులను జాతకుడుకు పడేలా చేస్తాడు అలాగే కుజుడు ఆధిపత్యం వహించే వ్యక్తుల మీద కానీ ఆయా రంగాల్లో కానీ సక్రమంగా నడుచుకుని ఉంటే ఈ జన్మలో కుజుడు అనుకూల స్థానంలో ఉంటూ జాతకునికి మంచి స్నేహితులను సోదరులను అందించి కుజుడు ఆధిపత్యం వహించే రంగాల్లో విజయం ప్రసాదిస్తారు ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చే